नीट चरित्रा न्यूज़ चैनल اوکے انا تو یعنی یہ موقع ہے راج بولے بولے ورجی لالي ورجی لالي ورج لالي ورجی لالي ورجی لالي ورج لالي ورجی لالي డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క అరుదు వద్ద సందర్భంగా నేడు ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి అంబేద్కర్ విజయ సంఘం ఆధ్వర్యంలో గులామాలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు ఉదయం పెట్టి కన్నా నియోజకవర్గ అధ్యక్షులు బొద్ద మురళీధర్ గారు మరియు మా సంఘ సభ్యులు ఇక్కడ పాల్గొనడం జరిగింది నేడు మనము ఘనంగా అంబేద్కర్కి నివాళులు అర్పించాల్సిన దినం ఎందుకంటే ఆయన భారతదేశానికి ఒక దిక్సూచి ఆయన ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం ద్వారా దేశంలోని ప్రతి పౌరుడు ఫోటో హక్కును వినియోగించుకునే ఒక మంచి స్థలావకాశాన్ని కల్పించిండు ఎందుకంటే భారతదేశం తనిగా ప్రజల చేతిలోకి వెళుతుందన్న ఉద్దేశంతో ప్రతి పౌరుడు ఓటర్ వినియోగించుకొని దేశాన్ని ప్రతి ఒక్కరూ పరిపాలించుకునే విధంగా ఒక భారత రాజ్యాంగాన్ని లిఖించి ప్రతి పౌరుడికి అప్పజెప్పినటువంటి ఒక మహానీయుడు మనము అలాంటి మహానీయుడికి ఈరోజు ఓటు వినియోగించుకొని మనకు నచ్చిన వ్యక్తిని ఓటు ద్వారా ఎన్నుకొని మనం మనం ద్వారా మన స్వతంత్రంగా పరిపాలించుకునే విధంగా ఒక స్వాతంత్రాన్ని కల్పించినటువంటి మహా యోధుడు కాబట్టి ఆయనకు మనము ఘనంగా నివాళులు దిన అర్పించాల్సిన దినోత్సవం కాబట్టి ఈ ఈరోజు ఆయనకు మా అంబేద్కర్ సంఘం సంఘం తరఫున ఘనంగా నివాళులర్పిస్తున్నాము అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఆర్మూర్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతికి ఘన నివాళులు అర్పించడానికి అశేష దళిత మా బిడ్డలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అధిక సంఖ్యలో వచ్చి నీవాళ్ళు అర్పించారు అంటే ఈరోజు మాకు చాలా బాధాకరం నివాళ్ళు అర్పించుకోవడానికి ఇచ్చిన ఈ దురదృష్టమైన దినం రోజు ఆయన ఎప్పుడు ఈ సూర్యుడు చంద్రుడు ఉన్నంత వరకు సజీవుడే కాబట్టి ఆయనకు మరణం లేదు ఎందుకంటే ఆయన రచించినటువంటి భారత రాజ్యాంగం ఒక భారతదేశానికే కాక ప్రపంచ దేశాలకు అది ఒక కుచిగా ఉంటుంది పడుగు బలహీన వర్గాలకు అందరినీ ఒక ఉన్నత స్థానంలో ఉండాలని ఆయన రచించినటువంటి ఆ భారత రాజ్యాంగంలోని ఒక ప్రణాళిక ఒక నియ ఒక గరీబు అనే వ్యక్తి అని కాకుండా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించి మనము మనము జీవించుకునే విధంగా ఒక స్వాతంత్రంగా జీవించుకునే విధంగా ఎన్నో ఎనలేని ప్రణాళికలు ఆయన రూపొందించారు మరి ఆయన ఈరోజు మరి ఆయనకు ఎన్నో విధాలుగా మా దళిత బిడ్డలే కాదు ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కూడా ఎల్ల వేళలా ఆయనను స్మరించుకుంటూ ఆయన అడుగు ముందుకు నడుస్తూ ఈ భారత రాజ్యాంగం యొక్క ప్రఖ్యాతిని మేమెప్పుడు గౌరవిస్తామని తెలియజేస్తూ మరొక్కసారి ఆయనకు ఘననీయవాళ్ళు అర్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్